నాజర్పేటలోని శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఉదయాన్నే పాండురంగ స్వామి వారికి విశేష అభిషేకాలు నిర్వహించారు.
స్థానిక నాజర్పేటలోని అనుగోలువారి వీధిలో వేయించేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి బుధవారం తొలి ఏకాదశి పండుగను ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ నేతృత్వంలో ఉదయం ఏడు గంటల నుండే పాండురంగ స్వామి వారికి విశేష అభిషేకాలు, అష్టోత్తర సహస్ర నామార్చనలు నిర్వహించారు. స్థానిక భక్తులు ఉదయాన్నే ఆలయానికి తరలివచ్చి పాండురంగ స్వామి వారిని దర్శించుకుని అభిషేకాలు తిలకించారు. అభిషేకాలు, పూజా కార్యక్రమాల వివరాలను, తొలి ఏకాదశి పర్వదిన విశిష్టతలను అర్చకులు తెలియజేశారు.
వాళ్ళ మహా విశేష పర్వదినం తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి స్వామివారికి చాలా ప్రీతి విష్ణాలయాల్లో చాలా ఎక్కువగా చేస్తుంటారు. అటువంటి విష్ణాలయంలో మనం కూడుకున్నటువంటి శ్రీ రుక్మిణీబాయి సమేత పాండురంగ స్వామి దేవస్థానం నందు ఆ తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం ఆరున్నర గంటల దగ్గర నుంచి స్వామివారు చక్కగా పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం పూర్తయి స్వామివారి అలంకారం పూర్తిపోయి స్వామివారికి అర్చన జరిగింది. అర్చన అనంతరం భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు ఉంటాయి కాబట్టి యావన భక్తులు కూడా విచ్చేసి స్వామివారి దర్శించి ఆ స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. తొలి ఏకాదశి చాలా విశేషమైనది పర్వదినం కావున ప్రతి ఒక్కరు కూడా పాండురంగ స్వామి విశేషంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మన గ్రామంలో ఉంటున్న ఏకైక దేవాలయం శ్రీ పాండురంగ స్వామివారి దేవాలయం కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి ఆశీస్సులు పొంది దేశంలో శుభ సుభిక్షంగా ఉండాలని.